Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము మార్కు శుభవార్త ఒకటో అధ్యాయము ఒకటో వచనం. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు సువార్త ప్రారంభములు. ఇదిగో నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను, అతడు నీ మార్గము స్థిరపరచును. ప్రభు మార్గం స్థిరపరచుడి, ఆయన త్రోవలు సరళం చేయుడని అరణ్యములో కేకలు వేయుచున్న ఒక శబ్దము అతని అని శబ్దము అని ప్రవక్త అయిన యెషయా చేత వ్రాయబడినట్టు బాప్తిసమిచ్చు యోహానును అరణ్యంలో ఉండి పాప పాప క్షమాపణ నిమిత్తము మారుమనసు విషయమై బాప్తిసము ప్రకటించుచూ వచ్చెను. దేవుని పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించబడును గాక. దేవా, నేను వాక్యం చదవడంలో ఉన్న పొరపాట్లను సరిచేసి నీ కృపతో మమ్మల్ని కనికరించు తండ్రి. వాక్యం విన్న ప్రతి బిడ్డల పట్ల నీ కృపను చూపించి వారిని బహుగా ఆశీర్వదించి వారి జీవితంలో నూతనమైన అద్భుత కార్యాలు జరిగించమని, మా కన్నీరును తుడిచి మా గాయాలను మాన్పమని, నూతనమైన కృపతో మా జీవితంలో అద్భుతం చేయమని వేడుకుంటూ ఇచ్చిన ప్రార్థన పాదాల చెంత పెడుతున్నాను తండ్రి. ఆమేన్.